నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను ఏ విధంగా చూసుకుంటానన్నది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే 30 సంవత్సరాల పాటు అధికారంలోనే ఉండాలన్నా, అన్న అధికారంలో ఉంటే రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే ఒరే కండువా ఇచ్చేది తెలియదు రే, ఏమిరా రే మీరు రే, ముందుగానే మన పార్టీ నాశనం అయిపోతా ఉండాది, ఇంకా మనం కండువాలన్నా వేసుకొని ఒకరువా చూపించుకుందాంరా, ఏమిరా ఇప్పుడు అసుగొనలారా అంటే అంతా ఈ సులకన అయిపోయిందా రే మా కండువా అంటే. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు పరిస్థితి ఏంటంటే 3 కేసుల్లో పిన్నెల్లికి ముందస్తు బెయిలు. ఎందుకనే, ఎందుకు కేసులు? నువ్వు అంత నీతైనోడు అయితే, నువ్వు అంత నికరంగా ఉండేవాడు అయితే దేనికి వచ్చినాయి కేసులు అని నేనంట. ఎందుకు వచ్చినాయి కేసులు? ఈవీఎంలో పాములు దూరిందనో, ట్రాక్టర్ రగలు పెట్టినామనో, కొంపలు రగలు పెట్టినామనో, జై జగన్ అనుకుంటే గొంతులు కోస్తామనో, ఎన్ని రకాలో చేశాం. మా పార్టీ వాళ్ళు చేశారు. మాచర్లలో మేము చేయనటువంటి అరాచకాలు లేవు. అందరూ కూడా పులివెందుల పులివెందుల అనుకుంటా ఉన్నారు గతంలో. ఇప్పుడు వచ్చేసరికి మాచర్ల మాచర్ల పిన్నెల్లి అనుకుంటారు. అది పిన్నెల్లి అంటే కథ ఏంటంటే అది నైనా అవునా కాదా అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. గతంలో పులివెందుల రౌడీయిజం, పులివెందుల రాజకీయం, పులివెందుల్లో గూండాయిజం, పులివెందుల్లో ఏ విధంగా జరుగుతుంది అని అరాచకాలు జరుగుతూ ఉన్నాయి అన్నారు కదా. ప్రస్తుతం మాచర్లలో అరాచకాలు, అక్రమాలు, దాదాగిరి, గూండాయిజం, హత్యాయత్నాలు ఏ విధంగా చేస్తున్నారు పిన్నెల్లి బ్రదర్సు అనేది ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫలించని పచ్చ బ్యాచ్ పోలీసుల కుట్ర, పోలీసుల కుట్రలు అంట. ఎవడ్రా పోలీసుల కుట్రలు? ఎవడికి తెలుగుదేశం వాడికి ఎందుకు పనిచేస్తాడు పోలీసోడు? పోలీసోడు పనిచేసేది మన పార్టీకి, మన పార్టీలో ఉండేటువంటి నాయకులకి, మన పార్టీ కార్యకర్తలకి, మన పార్టీ శాసనసభ్యులకి, మన పార్టీ ఎమ్మెల్సీలకి, మన పార్టీ మంత్రులకి పనిచేస్తారు. గతంలో ఈ 5 ఏళ్ల నుంచి పిన్నెల్లి అనేటువంటి వ్యక్తి పోలీసు వ్యవస్థను ఏ విధంగా వాడుకున్నాడో మా పార్టీ వాళ్ళకు తెలుసు, మాకు తెలుసు, మా అన్నకాడ తెలుసు. ఇంకేంది బొక్క ఏందో రాశారు. మన సాక్షి పేపర్ అంత దరిద్రం ఒకట్లేదురా. సే ఎస్ఆర్ నో కింద కామెంట్ తెలియజేయండి. రికార్డు తారుమారు చేసి శక్తి వంచన లేకుండా పనిచేసిన పోలీసులు వీరి కుట్రలను పటాపంచలు చేసిన న్యాయస్థానం అరెస్టుతో సహా పిన్నెల్లిపై ఎలాంటి తొందరపాటు చర్యలొద్దని పోలీసులకు ఆదేశం. కౌంటింగ్ ప్రక్రియను పర్యవేక్షించేందుకే ఈ మధ్యంతర బెయిలు. అసలు నాకు తెలియక అడుగుతా, పిన్నెల్లిని ఎందుకు అంత హైలైట్ చేస్తారే? ఏరా పిన్నెల్లిని దేనికి అంత హైలైట్ చేస్తున్నాడు? ఈడు లంగా పని చేయకుంటే, ఈడు అవినీతి చేయకుంటే, ఈడు అక్రమాలు చేయకుంటే, ఈడు బఫూన్ ఒక డకాయట్ పనులు చేయకుండా ఉంటే సాక్షిలో మన పేజీలో మన పేపర్లో మెయిన్ ఫ్రంట్ పేజీలో రాయాల్సిన అవసరం ఏమున్నది? ఏం అవసరము? దేనికైతే ఈ విధంగా చేయాల్సి వస్తుంది? Point number 1. Point number 2, ఏ అక్రమాలు చేయనప్పుడు మన పేపర్ ఎందుకు ఇంత వెనకేసుకోవస్తుంది అనేది కూడా డౌట్ ఉన్నది ప్రజల్లో. నాకు మనకంటే మనం చేసిన అక్రమాలు మనకే తెలుసు కదా. ఉత్తర్వులు జారీ చేసిన న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప పలు షరతులు విధించిన కోర్టు పిన్నెల్లి తరపున న్యాయవాది అభ్యర్థన మేరకు ఓ షరతుతో సవరణ. ఈ సవరణలో ఇటాటి అన్నీ కూడా మనం ఎన్ని సవరణలు చేసుంటాము, ఎన్ని సవరణలు చేసుంటే ఇటు దాకా కూర్చుంటాం, ఎంతమందిని కోసుంటే ఇటు దాకా కూర్చుంటాం. ఈసారి ఏమిలే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఓడిపోతాడు అనేది మనకు అందరికీ తెలుసు, మన పార్టీలో ఉండే వాళ్ళకి అందరికీ కూడా. ఆ ఓటమి భయంతోనే ఈ లంగా మాటలు, ఈ బఫూన్ మాటలు, ఈ డెకాయిట్ మాటలు ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఏది ఏమైనప్పటికీ పిన్నెల్లి అయితే ఓడిపోవడం జరుగుతుంది. మన పార్టీలో పెద్ద డ్యామేజ్ అయితే చేసినాడు. ఎందుకంటే గతంలో అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఏ విధంగా అక్రమాలకు పాల్పడినారో తెలుసు, ఎంతమంది చావు కారణమైనారో కూడా తెలుసు, ఎంతమందికి ఏమి చేశారో తెలుసు, ఆడవాళ్ళని ఏ విధంగా హింస పెట్టినారో తెలుసు, నిండు గర్భిణీని కూడా కాళ్ళతో తన్నిటినటువంటి చరిత్ర మా ycp పార్టీలో ఉండేటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ చరిత్రని తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.